హాయ్ అండి, this is Sumalatha Kasoju. Welcome my channel. Thumbnail చూసారు కదా, 1000 గంటలు మైనస్ అయిపోయాయి అనమాట నా వాచ్ అవర్లో. ఎందుకంటే నా ఛానల్ స్టార్ట్ చేసి 3-4 ఇయర్స్ అయినా కూడా నేను వీడియోస్ ఖచ్చితంగా పెట్టబట్టి ఒక 3-4 నెలల నుంచి కంటిన్యూగా పెడుతున్నా. అయితే 1 ఇయర్ బ్యాక్ ఒక కొన్ని పెట్టేసి వదిలేసిన అనమాట. తర్వాత మధ్యలో కొన్ని నా ఫోన్ ప్రాబ్లం వల్ల ఇంకా నేను నాకు ఇంకా పెట్టలేదు. అయితే తర్వాత తర్వాత రకరకాల వంటల వీడియోస్, ఎక్కడైనా పూజ వీడియోస్ అవన్నీ పెడతా ఉన్నాను అనమాట. లైన్గా పెడుతూనే ఉన్నా. అయితే పోయిన సంవత్సరం ఎర్రవరం టెంపుల్ బాగా ఫేమస్ అయింది కదా, అప్పుడు ఆ టెంపుల్కు చాలా వ్యూస్ వచ్చాయి. మళ్ళీ నేను తారకరత్న చనిపోయినప్పుడు సాంగ్ రాశాను, అవి కూడా చాలా బాగా వ్యూస్ వచ్చాయి. అయితే అప్పుడు నాకు 1700 గంటల వాచ్ టైం వచ్చింది. అయితే ఇంకా కొద్ది అప్పుడే నేను కాస్త గట్టిగా ప్రయత్నం చేసి ఉంటే నాకు 4000 వాచెస్ అయ్యి మానిటైజేషన్ కూడా అయిపోవు. అయితే నేను షార్ట్స్కి ఎక్కువ ప్రిఫర్ చేసిన. షార్ట్స్ మనకు వ్యూస్లలో కలవదు కదా టైము. అలా షార్ట్స్ ఎక్కువ పెట్టేసరికి నాకు సబ్స్క్రైబర్స్ అయితే 1700 దాటిపోయారు. కానీ నాకు వాచ్ టైం మాత్రం రాలేదన్నమాట. అలా వాచ్ టైంలో 1 ఇయర్ అయిపోయింది కదా, 1 ఇయర్ అయిపోయేసరికి నాకు నా 1700 గంటలు ఉన్న వాచ్ టైం కాస్త 700 చిల్లర అయిపోయింది, 1000 గంటలు పోయింది అనమాట. ఇలా కొత్త వాళ్ళైతే మీరు అలా 1 ఇయర్ లోపలనే ఈ వాచ్ టైము చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ మైనస్ అయిపోతుంటే మనం కష్టపడి అప్పుడు చేసిన వీడియోస్ అన్నీ వాచ్ టైం అంతా పోతే చాలా బాధగా ఉంటుంది కదా. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి నావి నా ఛానల్లో, ప్లీజ్ చూడండి. ప్లీజ్ మీ సపోర్ట్ వల్లే మళ్ళీ నాకు నా వాచ్ అవర్స్ పెరిగితే మళ్ళీ మానిటైజేషన్ అవుతుంది నా ఛానల్. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందరికి తీసుకురాగలుగుతాను. Thank you watching. Please నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు మాత్రం ఈ మిస్టేక్ చేసుకోకండి. ఎందుకంటే మనకు మంచి మంచి వీడియోస్ పెడుతున్నప్పుడు ఫాస్ట్గా పెట్టేసేయండి. Thank you.